Welcome to Volga News. మాజీ మంత్రి మల్కాజ్గిరి bjp ఎంపీ Etela Rajender చేసిన తాజా వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. ముఖ్యంగా కాళేశ్వరం ప్రాజెక్టుపై మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్పై ఆయన చేసిన వ్యాఖ్యలు తాజా చర్చకు దారితీశాయి. దీనిపై విశ్లేషకులు సైతం విస్తృతంగా మాట్లాడుతున్నారు. అసలు Etela Rajender కోణమేంటి? జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సమీపిస్తున్న వేళ కాళేశ్వరం ప్రాజెక్టుపై కేసీఆర్పై పాజిటివ్గా మాట్లాడడం దేనికి దారితీస్తుంది, అది దేనికి సంకేతం అని చెప్పేసి విస్తృతంగా ఒక చర్చ జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా Etela Rajender ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ప్రాజెక్టు ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టుపై సీఎం రేవంత్ రెడ్డి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ఆరోపణలు చేశారో కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది అది కమిషన్ల కోసం చేసిన ప్రాజెక్ట్ అని, కేవలం కల్వకుంట్ల ఫ్యామిలీకి అది ఒక ఏటీఎంలా మారిందని, 1,00,000 కోట్ల దోపిడీ జరిగింది అన్నట్టు కొన్ని ఆరోపణలు చేశారు. ఆ ఆరోపణలన్నింటినీ Etela Rajender గారు ఖండించారు. ఏ ప్రభుత్వమైనా ప్రాజెక్టులు అనేది కమిషన్ల కోసం చేపడుతుందా? ఇది తప్పుడు వాదన, తప్పుడు ఆరోపణ, ఇలాంటి విమర్శలు చేయడం కరెక్ట్ కాదు అన్నట్టు ఆయన వ్యాఖ్యానించారు. ముఖ్యంగా BRS Party అధికారంలో ఉన్నప్పుడు, అంటే KCR ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన విజన్ ప్రకారం తెలంగాణ రాష్ట్రానికి అంతటికీ నీటిని సమకూర్చాలనే ఉద్దేశంతో, ఒక సదుద్దేశంతో కాళేశ్వరం ప్రాజెక్టును చేపట్టారు. దానికోసం ఒక ప్రణాళిక వేశారు. ఆ ప్రణాళిక అనేది అంటే ఏదైతే బడ్జెట్ ప్రణాళిక ఉంటుందో ఆ బడ్జెట్ ప్రణాళిక దాన్ని నిర్మిస్తున్న క్రమంలో పెరిగిన మాట వాస్తవమే అని చెబుతూనే ఇందులో ఎలాంటి అవినీతి జరగలేదు, ఒకవేళ జరిగినా అది తక్కువ మోతాదులో జరిగి ఉంటుంది. అది అవినీతికి కానీ, అక్కడ కట్టడాలకు కానీ, అక్కడ డిజైన్కి కానీ ముఖ్య కారకులు దాంట్లో పనిచేస్తున్న ఇంజనీరింగ్లే అవుతారు తప్ప విధానపరమైన నిర్ణయాలు తీసుకునే ముఖ్యమంత్రులు కానీ మంత్రులు కానీ వీరికి సంబంధించిన పాలనా అధికారులది ఎలాంటి తప్పు ఉండదు అని చెప్పేసి ఆయన అయితే వ్యాఖ్యానించారు. ఇక అదే మాదిరిగా KCR ఎంతసేపు తెలంగాణ కోసం తాపత్రయపడ్డారు, తెలంగాణ రైతుల కోసం, ఇతర ప్రజల కోసమే ఆయన తాపత్రయపడ్డారు అన్నట్టు కూడా, అంటే కేసీఆర్ పై కూడా ఆయన ఒక క్లీన్ చీట్ అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు. మొత్తం మీద జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు సమీపిస్తున్న వేళ కేసీఆర్ పై అటు కాళేశ్వరం ప్రాజెక్టుపై ఈయన అంటే ఎలాంటి అవినీతి జరగలేదు, KCR కూడా ఒక నిబద్ధత గల నాయకుడే అని చెప్పడం పట్ల పలు అనుమానాలు రేకెత్తుతున్నాయి. అయితే గత కొంతకాలం నుంచి Etela Rajender మళ్ళీ బీఆర్ఎస్లోకి చేరుతారు అన్న ఒక వాదన అయితే, అంటే ఒక ఆరోపణలు అయితే వస్తూ ఉన్నాయి, విమర్శలు వస్తూ ఉన్నాయి. అలాగే bjp BRS రెండు ఒకటే పొత్తు కుదిరింది అన్న విమర్శలు కూడా ఇటు congress పార్టీ పదే పదే చేస్తూ ఉన్నది. మరి ఇలాంటి నేపథ్యంలో Etela Rajender చేసిన వ్యాఖ్యలను బట్టి చూస్తే ఈ రెండు వాదనలు కరెక్టేనా అన్న ఒక అనుమానాలు అయితే రేకెత్తుతున్నాయి. అంతేకాకుండా KCR గురించి కొన్ని విషయాలను కూడా ఆయన ప్రస్తావించారు. KCR ఎప్పుడు సొంతంగా నిర్ణయాలు తీసుకుంటారు, అంటే ఏకపక్ష నిర్ణయాలు మాత్రమే తీసుకుంటారు. అయితే ఇక్కడ కొన్ని విషయాలను ఆయన ప్రస్తావిస్తూ కొన్ని అంటే KCR ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అటు మీడియాలో కానీ లేదంటే సోషల్ మీడియాలో కానీ విస్తృతమైన ఒక ప్రచారం జరుగుతుండేది. KCR ఎవరి మాట వినరు, ఆయన చెప్పింది మాత్రమే వింటారు అనేది అయితే వాస్తవానికి తప్పు అని ఆయనకు చాలామంది చెప్పేవాళ్ళమని అటు హరీష్ రావు గారు కానీ ktr కానీ Etela Rajender గారు తాను అని అందరూ ఏదైనా విషయం పట్ల ఖచ్చితంగా ఆయనతో మాట్లాడేవారు, చర్చించేవారు అని చెప్పి అయితే ఆయన చాలా క్లియర్గా మాట్లాడారు. అంటే ఈ నేపథ్యంలో కేసీఆర్పై వస్తున్న కొన్ని ఆరోపణలు కూడా ఆయన క్లియర్ చేసినట్టు అయింది. కాకపోతే ఇక్కడ కొన్ని విషయాలు ఏంటంటే ఏదైనా ఒక విషయాన్ని KCR పట్టుబట్టుకొని కూర్చున్నప్పుడు ఇక కేసీఆరే పైచేయిగా ఉండేది. అంటే KCR ఇక నేను చెప్పిందే ఫైనల్ అన్నట్టు ఒక డిసిషన్ తీసుకునేవారని మాత్రం ఆ ఒక్క మాట చెప్పారు. మొత్తం మీద జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల వేళ కేసీఆర్పై అటు కాళేశ్వరం ప్రాజెక్టుపై ఆ Etela Rajender మాట్లాడడం అనేది అయితే ఇప్పుడు రకాల కోణాల్లో చూస్తూ ఉన్నారు విశ్లేషకులు. మొత్తం మీద ఇది బీఆర్ఎస్కి చాలా కలిసొచ్చే అంశం అని చెప్పేసి అందరూ భావిస్తూ ఉన్నారు. ఇక దీనిపై అటు congress పార్టీ శ్రేణులు కానీ సోషల్ మీడియా హ్యాండిల్స్ కూడా విస్తృతమైన ట్రోలింగ్ చేస్తూ ఉన్నాయి. మేము ఎప్పటి నుంచో చెప్తా ఉన్నాము bjp BRS రెండు ఒకటే అని, మీరు నమ్మలేదు. ఈరోజు Etela Rajender bjp ఎంపీగా ఉన్న Etela Rajender చేసిన వ్యాఖ్యలను ఒకసారి మీరు గమనించండి. ఎప్పటికైనా bjp BRS ఒకటే అన్నట్టు congress ఆ శ్రేణులు అయితే విస్తృతమైన ట్రోల్స్ చేస్తూ ఉన్నారు. అయితే దీనిపై BRS Party అయితే దీనికి సంబంధించిన వీడియో క్లిప్పింగ్స్ను పెట్టుకొని తమ ప్రచారంలో భాగంగా అంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారంలో భాగంగా ఒక అస్త్రంగా వాడుకుంటా ఉన్నారు. అంటే కేసీఆర్పై చేసిన ఆరోపణలు, BRS Party హయాంలో జరిగిన ప్రాజెక్టులపై వచ్చిన ఆరోపణలు ఇవన్నీ అవాస్తవం అనేది Etela Rajender మాటలను బట్టి చూస్తుంటే అర్థమవుతుంది అనేది ఆ BRS శ్రేణులు అయితే విస్తృతంగా ప్రచారం చేసుకుంటా ఉన్నారు. అయితే దీనిపై ఇప్పటివరకు bjp శ్రేణులు కానీ bjp నాయకత్వం కానీ ఎలాంటి స్టాండ్ తీసుకోలేదు. అయితే ఆయన అదే ఇంటర్వ్యూలో మాట్లాడుతూ కాళేశ్వరం కమిషన్ నేపథ్యంలో ఆర్థిక మంత్రిగా ఉన్న Etela Rajender హాజరైన విషయాన్ని కూడా ఆయన ప్రస్తావించారు. నేను హాజరైంది ఆర్థిక మంత్రిగా, అప్పట్లో ఆర్థిక మంత్రిగా ఉన్నందుకు అక్కడికి హాజరయ్యాను తప్ప bjp ఎంపీగానో bjp నాయకుడుగానో హాజరు కాలేదు. కాబట్టి అప్పుడు ఎలాంటి పరిణామాలు జరిగాయో అది మాత్రమే నేను కమిషన్కి చెప్పాను తప్ప bjp నాయకత్వము bjp నాయకులు చెప్తున్నట్టుగా ఆ కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది కల్వకుంట్ల ఫ్యామిలీకి ఏటీఎంగా మారింది అని తాను చెప్పలేడని, ఎందుకంటే అది జరగలేదని, అది వాస్తవం కాదు అని, అది కేవలం పొలిటికల్ కామెంట్స్ మాత్రమే అన్నట్టు ఆయన వివరించారు. మొత్తం మీద Etela Rajender మాటలను బట్టి చూస్తే ఒక విషయం అయితే చాలా క్లియర్గా అర్థమైపోయింది. KCR అలాగే కాళేశ్వరం ప్రాజెక్ట్ ఈ రెండు సరైన దశలోనే ఉన్నాయి. KCR సరైన నాయకుడే, ఆయన ఎక్కడ అవినీతికి పాల్పడలేదు. అలాగే కాళేశ్వరం ప్రాజెక్టులో కూడా ఎలాంటి అవినీతి జరగలేదు అన్నట్టు ఆయన స్పష్టం చేశారు. మరి చూడాలి, ఈయన తీసుకొచ్చిన అంటే ఈ Etela Rajender లేవనెత్తిన ఈ అంశాలు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలపై ఏ విధంగా ప్రభావం పడతాయి, దాని తర్వాత ఆయన పొలిటికల్ కెరీర్ పైన ఏదైనా ప్రభావం పడుతుందా అనేది రానున్న రోజుల్లో తెలియాల్సి ఉంది.